IAS district collector కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సింది కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ఎస్పీ మేడం గారు, రత్న ఐపీఎస్ గారు ఈ సెకండ్ కంటింజెంట్ గా ఆల్ వింగ్స్ నుండి సిఐ శ్రీనివాసులు సారు గౌరవ వందనం అందిస్తున్నారు సార్. అలాగే ధర్మవరం సబ్ డివిజన్ నుండి కూడా ముఖ్య అతిథి గారికి గౌరవ వందనం అందిస్తున్నారు, గౌరవ వందనం అందిస్తున్నారు. కదిరి రూరల్ నుండి ఎస్ఐ మక్బూల్ బాషా గారు ఈనాటి ముఖ్య అతిథి అయినటువంటి కలెక్టర్ సార్ గారికి గౌరవ వందనం అందిస్తున్నారు.
Respecting the rules and regulations which govern them and with desire to participate in them in the true spirit of sportsmanship, our country and the glory of sports. Thank you.
Sir, ఇప్పుడు ఒక సూచికగా అందరూ కూడా గాలిలోకి బెలూన్స్ ఎగురవేస్తున్నారు సార్. ప్లీజ్ అందరూ కూడా చప్పట్లు కొట్టాలి sir. Please sir, please sir, thank you sir, thank you sir. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టారు సార్. క్రీడా జ్యోతిని మేము కూడా ప్రారంభిస్తామని చెప్పేసి మన జిల్లా కలెక్టర్ గారు దండలు అందరూ వేసేసారు సార్. ప్లీజ్ సార్, అందరూ కూడా చప్పట్లు కొట్టారు.
అందరికీ నమస్కారం అండి. ఎస్పీ గారు, రత్న గారికి, ఇక్కడున్న ఆఫీసర్స్కి అందరూ అండి, మీ అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ మనకి ఈరోజు Annual Games and Sports Meet 2024 Sathya Sai జిల్లాలో ఏర్పాటు చేసుకో.